లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో 1% తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు 5,000 తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి, నగలు అలాగే కొనాలండి.
నమస్కారం మేడం.
సాయిరామ్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
ముషీరాబాద్.
మీ పేరు మేడం?
రమ.
ఏం చేస్తుంటారు మేడం మీరు?
నేను ప్రస్తుతం ఖాళీగానే ఉన్నానండి. ఏం చేయట్లేదు.
ఇక్కడ పంజగుట్ట సాయిబాబా టెంపుల్కి రెగ్యులర్ వస్తుంటారు మేడం?
అప్పుడప్పుడు వస్తూ ఉంటాను.
మీ లైఫ్లో సాయిబాబా గురించి అనే అనుభవాలు ఏమన్నా ఉన్నాయా?
అంటే బాబా గురించి చెప్పాలంటే నాకు నా నా వరకైతే నాకు తెలిసైతే జీవితమే సరిపోదు. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే అది బాబానే. తల్లి, తండ్రి అన్నీ ఆయనే నాకు. బాబా, దత్తాత్రేయుడు అంతే. ఇంక అంతకు మించి నేను చెప్పలేను.
అంటే ఇంతగానం బాబా గురించి చెప్తారు కాబట్టి మీ లైఫ్లో ఏదో జరుగుంటుంది మేడం, మా ఆంధ్రప్రభ ప్రేక్షకుల కోసం.
అంటే నాకు ఏం జరిగిందంటే నేను ఆరోగ్యపరంగా గూడా నాకు బాగుండదు. ఈ మధ్య కాలంలో. కొంచెం బాబా పాదాలే దిక్కు. గాణగాపురం వెళ్తూ ఉంటాను దత్తాత్రేయ స్వామి రెగ్యులర్‌గా ప్రతి పౌర్ణమికి. అక్కడ అష్టతీర్థాలలో స్నానం చేస్తాము. గురుచరిత్ర పారాయణం చేస్తాము. బాబా, దత్తుడు ఇద్దరూ ఒకరే. అయితే బాబా పాదాలు పట్టుకున్న తర్వాతే నేను గాణగాపురం వెళ్ళగలిగాను. నా ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో ఆ భగవంతుడికి తెలుసు. కానీ ఈరోజు నేను ఇలా ఉన్నానంటే బాబా దత్తాత్రేయుడే. అంతే. అంతకు మించి మిరాకిల్ ఇంకేమీ ఉండదు. ఏదున్నా మనకి ఎన్ని సిరి సంపదలున్నా, ఏదున్నా ఆయుష్ కంటే ఏది గొప్పది కాదు. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే బాబానే. అంతే.
అంటే మీరు చాలా ప్రేయర్ చేసేటట్టు మేడం, బాబా మీ లైఫ్లో ఎప్పుడైనా కనిపించారు అని చెప్పేసి.
అంటే స్వప్నంలో కనిపించారు. కలలలో కనిపిస్తూ ఉంటారు. నేను గాణగాపురం వెళ్ళేది గూడా నాకు కనిపించి సూచనలు ఇస్తూ ఉంటారు. అంటే ఎక్కువగా దత్తాత్రేయ స్వామి కనిపిస్తూ ఉంటారు. అంటే ఇట్లా నాకు ముందు జరగబోయేది కొన్ని ఇట్లా తెలుస్తూ ఉంటాయి స్వప్న నిదర్శనంలో.
తెలుస్తుంటాయి
అలా. అంతే.
ముందు ముందు జరగబోయేది తెలుస్తుంటాయా?
అంటే ఇట్లా స్వప్నంలో నాకు ఇట్లా రేపు గాణగాపురం వెళ్తున్నాను అన్నట్టు నాకు స్వప్నంలోనే తెలిసిపోయి ఇట్లా వెళ్ళిపోతున్నానని సడెన్ ప్రయాణం అలా నాకు పిలుపొచ్చినట్టు తెలుస్తుంది. వెంటనే మా ఆంటీ వాళ్ళు ఫోను చేసి కారులో స్పేస్ ఉంది వచ్చేవే అనని చెప్పి అలా అద్భుతాలు అంటే లెక్కలేని అద్భుతాలుంటాయి ఇంకా. చాలా చేశారు.